ముందుగా బండారు రామ్మోహన్ గారు నమస్తే అండి.
నమస్తే విజయ్ గారు. నమస్తే
సార్, హైడ్రా వచ్చాక ఆక్రమణ తొలగిస్తామంటూ ఆక్రమణ తొలగిస్తుంది. ఎన్కన్వెన్షన్ కూల్చివేత సమయంలో హైడ్రాపై ప్రశంసలు కూర్చాయి. కానీ మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న కొన్ని ఇళ్లు కూలుస్తున్న క్రమంలో హైడ్రాపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి నిన్న కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మూసీ కూల్చివేతలని బీఆర్ఎస్ అడ్డు పెట్టుకుని తమ ఫామ్ హౌస్లు కాపాడుకోవడానికి అంటూ కూడా ఆయన తీవ్ర విమర్శలు చేశారు. ఎలా చూడాలి?
విజయ్ గారు, మీకు అట్లాగే ప్యానల్ మిత్రులకు, మన టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. స్వతంత్ర టీవీ ప్రేక్షకులకి మొదటగా మనం దీన్ని ఏ పార్టీలకు అతీతంగా మాట్లాడాలంటే అన్ని పార్టీలు కూడా ఈ మూసీ సుందరీకరణ కానీ, ప్రక్షాళన కానీ, లేకపోతే హైడ్రా అంటే ఆక్రమణ నిరోధానికి చేసే చర్యల్ని స్వాగతిస్తున్నాయి. అన్ని పార్టీలు స్వాగతిస్తున్నాయి. మొదలుపెట్టింది మన బీఆర్ఎస్ కదా, అంతకుముందు టీఆర్ఎస్ గా ఉన్నప్పుడే కదా ప్రక్షాళన గురించి టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు మాట్లాడారు. కనుక ఇందులో ఎవరికి సందేహం లేదు, బీజేపీతో సహా అందరూ కూడా దీన్ని స్వాగతిస్తున్నారు. ఎక్కడ మొదలైంది? మనకి ఎన్కన్వెన్షన్ కూల్చివేతను అందరు హర్షించారు. ఆ తర్వాత చాలా కూల్చివేతలు కూడా హర్షించారు. కానీ మెల్లమెల్లగా పేదల దగ్గరికి పోయే కల్లా, ముఖ్యంగా మూసీ ప్రక్షాళనలో భాగంగా జరిగిన గొడవలు, అన్న ఉడుకుతున్న అన్నాన్ని కూడా తీసుకుపోనీయకుండా పుస్తకాలు చిందరవందరగా పడేసి పిల్లల పుస్తకాలు కూడా తీసుకెళ్లకుండా నిర్మాణాలు కూల్చివేసే క్రమంలో ఈ వివాదం వచ్చింది. నేను ఒకటి అంగీకరిస్తున్నాను, ఏంటంటే పేదల భుజాల మీద తుపాకులు పెట్టి పేల్చడం సరైనది కాదు. పెద్దలే కూల్చినప్పుడు పెద్దగా రెస్పాన్స్ రాలే, అంటే దాని మీద వ్యతిరేకత రాలే. కానీ మూసీ సుందరీకరణ, మూసీ నదిలోని కూల్చివేతల లేకుంటే మనకు మార్పు చేశారు కదా ఆర్బీఎక్స్ అని, అప్పుడు మాత్రమే వ్యతిరేకత వచ్చింది. ఇది రెండింటిని సమతుల్యం చేయడంలో ఏది మొదలు చేయాలి, ఏది వెనక చేయాలి అనేది ప్రభుత్వం సరైన విధంగా ప్రయారిటీస్ నిర్ణయించుకోకపోవడంలో వచ్చిన గందరగోళం అని నేను అంటున్నాను. నేను మొదటి చెప్తున్నాను, హైడ్రా హీరోయిజం చూపెడితే లాభం లేదు. ranganath గారు హీరో అవుతారు, కానీ ఒకవేళ ఫెయిల్ అవుతే జీరో అయ్యేది రేవంత్ రెడ్డి గారని మొదటి చెప్తున్నాను. ఎందుకంటే సక్సెస్కి ఏమో ranganath గారు కారణం అవుతారు, ఒకవేళ ఏం చిన్న అవాంతరం వచ్చినా దానికి రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహించాల్సి వస్తారని అదే జరిగింది, ఇవాళ జరుగుతుంది కూడా అదే. ఎందుకనే హీరోయిజం చూపించి నాలుగు నిర్మాణాలు కూల్చేసి హల్చల్ చేస్తే లాభం లేదు. మొదలు చేయాల్సిన పని ఏముండే, అసలు ఈ చెరువుల కుంటల బఫర్ జోన్లు కానీ, అంతకుముందే మనకి ఎఫ్టీఎల్ కానీ ఇవన్నీ నిర్ణయించి అక్కడ మార్క్ చేసి, ఓ ఇవి లోపల ఉన్నాయి, వీటి కూల్చివేత తప్పదు, 15-20 రోజులు కూల్చివేత ఏదో 15 రోజుల నెల రోజుల టైం ఇచ్చి అప్పుడు కూల్చివేతలు పూనుకుంటే బాగుండేది. అదిగాక హైడ్రా పనితీరులో 4-5 అంశాలు ఉంటే ఒకే ఒక అంశం కూల్చివేతలకే పరిమితమయ్యారు. ఇది కూడా వివాదాస్పదమైంది. ఎందుకంటే కూల్చివేతల అంశమే కాదు, వాళ్ళకి రక్షణ కూడా ఉంది వాటిని. అంటే కూల్చివేసిన తర్వాత what next అంటే సమాధానం లేదు వారి దగ్గర. అట్లాగే హైడ్రా ranganath గారు కూడా ఇప్పుడు కోర్టు మొట్టికాయలు వేసింది, మొన్న పిలిపించింది వర్చువల్ గా మా హాజరుగమ్మని. ఎందుకన్నది పరిధి దాటి కూడా వ్యవహరించాడు ఆయన. ఆయన పరిధి దాటి రెండు విషయాలు చెప్తాను విజయ్ గారు, ఎందుకంటే అకాడమిక్ డిస్కషన్ కనుక. మొట్టమొదటిదేమో వేరే ఎంఆర్ఓ అంటే అమీన్పూర్ ఎంఆర్ఓ ఈయన పరిధిలో లేదండి. కానీ అమీన్పూర్ ఎంఆర్ఓ ఒక కూల్చివేత నల్ల చెరువులో కూల్చివేస్తే ఆ కూల్చివేతలకు మేము ఎక్విప్మెంట్ పంపామన్నారు. అది చాలా తీవ్ర విమర్శ దారితీసింది. అంటే రేపు పొద్దున చార్మినార్ ఎంఆర్ఓ కోరి మా హైకోర్టుని కూల్చేయమంటే మీరు ఎక్విప్మెంట్ ఇస్తారా అని. ఎందుకంటే నేను న్యాయవాదిని కనుక ఒక సామెత చెప్తాను, ఎవడైనా వాడిని చంపుదామంటే ఆయుధం సరఫరా చేసినోడు మొదటి నేరస్తుడు అవుతాడు. ఓ చంపుదామని వెళ్తే ఆయన దగ్గర ఆయుధం లేదు, నేను గొడ్డలు ఇచ్చాను అనుకోండి, నేను నేరస్తున్నా అవుతా. ఇది జరిగింది అదే, ఎక్విప్మెంట్ సప్లై చేశారు. ఇంకోటి, ranganath గారు అతిగా పోయి రెండు విషయాలు ఆయన మర్చిపోయారు. అంటే నేను ఒక అధికారిని మాత్రమే, నిర్ణయాలు తీసుకునేది ప్రభుత్వం అనే విషయం మర్చిపోయారు. మొన్నటికి మొన్న మా ప్రెస్ మీట్ లో ranganath గారు ఏం మాట్లాడారు, రేపు కేబినెట్ సమావేశం అవుతుంది, ఆ సమావేశంలో హైడ్రా గురించి మాట్లాడతాం, చట్టబద్ధత ఇచ్చే జీవోకు చట్టబద్ధత ఇచ్చే అంశం కూడా చర్చిస్తున్నారు, అది ఫిక్స్ అయిపోతే చట్టబద్ధత వస్తుందని మొదలే మాట్లాడుతున్నారు. అసలు కేబినెట్ మీటింగ్ గురించి మాట్లాడే అర్హత ఆయనకి ఎక్కడిది?
అవును
కేబినెట్ మీటింగ్ నిన్న సమావేశం అయితే ముఖ్యమంత్రి చెప్పాలి. సమావేశం తర్వాత అందులో ఎజెండా మంత్రులకు మాత్రమే తెలుస్తుంది, అందరికి తెలియదు.
అవును.
ఆ తర్వాత నిర్ణయం కూడా వాళ్ళు తీసుకోవాలి. అంటే ఇట్లాంటి విషయాలు హైదరాబాద్ ranganath తను ఒక హీరో అనుకున్నాడు. నేను వ్యక్తిగతంగా పగలేదు, మంచి ఆఫీసర్, ఆయన మీద మంచి అభిప్రాయం ఉంది నాకు. కానీ ఇక్కడ హైడ్రా అనే దాని పేరు మీద ఒక అధికారాలు ఇవ్వగానే తేలుకు పెత్తనం ఇస్తే తెలందా పుట్టి చంపినట్టు ఆయన ఇట్లా ప్రవర్తించాడు అని నేను అంటూ ఉదాహరణ చెప్తున్నా ఒకటి. రెండోది ఏం చేశారంటే, మూసీ సుందరీకరణ, మూసీ ప్రక్షాళన వేరు, హైడ్రా వేరు, ఈ రెండింటిని కలగలిపారు వీళ్ళిద్దరు. ఎప్పుడు విడిపోయారు? రెండింటిని కలగలిపి చూపించి ప్రజలకు ఒక తప్పుడు సంకేతం ఇచ్చి, తర్వాత ఈ నష్ట నివారణ చర్యల్లో భాగంగానే అటు దానకిషోర్ గారేమో నేను మూసీ నదితో సంబంధం, నాకు హైడ్రాతో సంబంధం లేదు, ఆయన డిస్క్లైమర్ క్లెయిమ్ చేయడం, ఇటు పక్కన మనకు హైడ్రా ranganath గారేమో మాకు మూసీకి సంబంధం లేదన్నాడు. ఈ రెండు ఒకటే అనుకున్నారు చాలా మంది, మళ్ళాంటి వాళ్ళకి తెలుసు, దిలీప్ గారికి మీకు నాకు అందరికి తెలుసు.
అవును.
కానీ ఇది రెండు వేరు వేరని ఎక్కడ చూపించలేకపోయింది కదా. అందుకని ఇక్కడ ఏమైంది, రెండు నష్టం జరిగింది, జరిగిన తర్వాత నివారణ చర్యలు చేస్తున్నారు.
రైట్.
అందుకని నేను ఎప్పుడు ఏమంటానంటే, భోజనం పెట్టినప్పుడు మొదలు పచ్చడి కలుపుకుంటాం, ఆ తర్వాత కూర కలుపుకుంటాం, చారు పోసుకుంటాం, మజ్జిగతో ముగిస్తాం. మొదలే మజ్జిగ పోసుకున్నారు వీళ్ళు. సమస్య ఎక్కడ వచ్చింది? కలగాపులగం చేసిన మొత్తం అంతా విషయాన్ని కలగాపులగం చేసి ఇది కాకుండా చేస్తే,
అదే. కానీ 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 రామ్మోహన్ గారు, మూసీ నిర్వాసితుల పేరుతో బీఆర్ఎస్ ఒక నాటకం ఆడుతుంది, వాళ్ళ ఫామ్ హౌస్లను కాపాడుకోవడానికి అంటూ సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దాన్ని ఎలా చూస్తారు? నిజమా అది?
నేను 3 రోజుల క్రితం చెప్పాను, పేదల భుజాల మీద తుపాకీ పెట్టి పేల్చకండి. పేదల్ని ఇంకో రకంగా ఆలోచించాలి. ఇప్పుడు ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్న మూసీ రివర్ ఫ్రంట్ లో ఉన్న ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్న వాళ్ళను గుర్తించి, పట్టా భూములు కూడా ఉన్నాయి అందులో. నేను రెవెన్యూ శాఖతో చాలా దగ్గర సంబంధంగా చెప్తున్నాను, ఎఫ్టిఎల్ పట్టా భూములే, బఫర్ జోను పట్టా భూములే. కానీ నదీ గర్భంలో ఉన్న వాళ్ళు కొన్ని పట్టా భూములు ఉన్నాయని రేవంత్ రెడ్డి గారు మొన్న చెప్తున్నారు కదా. అందుకని పట్టా భూముల విషయంలో తప్పనిసరి మానవీయ కోణంలో స్పందించాలి, వారు పరిహారం ఇవ్వాలి. రెండోది ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మూసీలో మీరు చూస్తే ఒకసారి మనం క్లిక్ చేస్తే రెడ్ లైన్ బ్లూ లైన్ ఉంటుంది విజయ్ గారు. రెడ్ లైన్ లోపల ఉన్న వాళ్ళందరినీ తొలగించాల్సిందే, కానీ మానవీయ దృక్పథంతో అందులో ఉన్న వాళ్ళను
రైట్. రైట్.